జై ganesh మహారాజ్ కి జై. Welcome to our channel, it's me Naga. మన విఘ్నాలన్నీ తొలగించడానికి బుజ్జి గణపయ్య వచ్చేశాడు. అయితే ఈ వీడియోలో మా మామయ్య గారు వినాయకుడి దండకం పాడారండి. చాలా బాగా పాడారు. అసలైన వినాయకుడి దండకం అంటే ఇదేనండి. మీ అందరూ కూడా ఒక్కసారి విని నేర్చుకుంటారని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నిన్ను ప్రసిద్ధిగా పూజింతు నొనరంగ ఇరువది నొక్క పత్రి దానిమ్మ మరొక దర్భ విష్ణుక్రాంత ఉమ్మెత్త దూర్వాల ఉత్తరేణు గరగర మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారి జాజి బల్రక్కసి జమ్మి ఆవల తుమ్మి ఆరమాచాపత్రి మంచి మునగ అగరు గంధ ధూప దీప నైవేద్య తాంబూల ఈ పగటి వేళ కోరి నిన్నునే పూజింతు కొనలు సాగా. కదంతమున తోరపు బజ్జయు వామహస్తం మెండుగమోయు గజ్జలు మెల్లని చూపుల మందహాసమున్ కొండగ గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల బొజ్జవయ్యుండడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్. జై ganesh మహారాజ్ కీ జై. ఇంకో ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు కమ్మని నెయ్యైన కడుముద్ద పప్పైన బొజ్జ నిండా తిని బోరిగొలుతూ.
ఇప్పుడు మా అత్తయ్య గారు ఒక మంగళహారతి పాడతారు, వినండి.
అరగించవయ్య శ్రీహరా నీవతివ తోడను, ఆరగించు అరటి పళ్ళు అందాని ద్రాక్ష పళ్ళు తేనెతోని మాగినట్టి తీయని సపోటా అరగించవయ్య శ్రీహరా నీవతివ తోడను. కేవకేళ కజ్జికాయ గోధుమ పూరీల హల్వా సగ్గు బియ్య పాయసంబు సారసాక్షికి కుసుమ తోడను, మా తల్లి తోడను జనామిత్ర తోడను అరగించవయ్య శ్రీహరాని అతివ తోడను. విష్ణురసము పుష్పరసము ఇంపైన పండ్ల రసము, విష్ణురసము పుష్పరసము ఇంపైన పండ్ల రసము తేనెతోని మాగినట్టి తీయని సపోట అరగించవయ్య శ్రీహర నీవతివ తోడను. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. రాజులు గొలువగ గణనాథ, నిన్ను రాణివాసము అందురు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. బ్రాహ్మలు గొలుదురు గణనాథ, నిన్ను బ్రహ్మదేముడు అందురు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. కోమట్లు గొలుదురు గణనాథ, నిన్ను కోటి లాభము అందురు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ. కోనేటి గట్టు మీద గణనాథ, నీవు కొలువదీరగ ముందు గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నీవు శివుని కుమారుడవు గణనాథ.
చూసారుగా ఎంత బాగా పాడారో మా మామయ్య గారు, మా అత్తయ్య గారు. వెనకటి పాటలే వేరండి, దాని అర్థాలు భావాలు చాలా ఉంటాయి. వాళ్ళు పాడినట్లు మనం పాడలేము. ఇప్పుడు పాటలు వేరు, అప్పుడు పాటలు వేరు, ఇప్పుడు దండకం వేరు, అప్పుడు దండకం వేరు. కాబట్టి మీకు నచ్చిన వారు ఎవరైనా ఉంటే చక్కగా రాసుకొని నేర్చుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే జై గణేష అని కామెంట్ చేయండి.